వందనాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఈ నెలలో నాకు చాలా మామూలుగా డేట్ వచ్చినప్పుడు చాలా నాకు బ్లీడింగ్ చాలా పోయింది. ఎప్పుడు పానంత విధంగా నాకు పోయింది. నేను అయ్యా ఎస్ అయ్యా ఏందో తెలియదు నాకు ఎందుకు ఇలా ఉందని చెప్పి సార్ చేత నేను ప్రార్థన చేయించుకున్నాను. సార్ ప్రార్థన చేసాడు, నీళ్ళుని ప్రార్థించాడు. దాంట్లో ఏసు రక్తం వేసుకుని తాగమ్మా ఏం కాదు అని చెప్పాడు. అప్పుడు నేను కూడా ప్రార్థించుకొని ఇంకా ఎక్కువ అయిపోయింది నాకు. నేను ఒకటే అనుకున్నా, ఎస్ అయ్యా ఇదిగో నాయన నా ఆధారం నువ్వై ఉన్నావు, నా దిక్కు నువ్వై ఉన్నావు తండ్రి, ఇదైతే నన్ను చాలా బలహీనపరుస్తుంది నాయన, నా బలం నువ్వై ఉన్నావు నాయన, నీవు తప్ప నాకు మరొకరు లేరు నాయన, నేను నమ్ముకున్నది నిన్నేను, నాకు నువ్వే ఉండవు నాయన, నా బలి మామూలుగానే నా శరీరం బలహీనత నాయన, ఇది ఎందుకు ఇలా వస్తుందో అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి. నేను ప్రార్థన చేసుకొని నిన్నైతే నేను గొర్రెలు కాడికి పోలేని స్థితి, చెమటలు పోసేస్తుంది, ఒళ్ళు దాడొచ్చేస్తుంది. నువ్వన్నా మందిరానికి పోవాలా, నేనన్నా పోవాలా అని సుగుణమ్మనింది. ఇదిగో నాయనా నేనైతే అక్కడికి పోలేను, కూర్చోలేను, నీకు తెలుసు, ఇదిగో నేను వెళ్తున్నా, నాకు తోడుగా నీడగా మీరు రండి అయ్యా అని చెప్పి నేను ప్రార్థించుకొని ఆమె వెళ్ళినప్పుడు దేవుడు నాకు స్వస్థత విడుదల ఇచ్చాడు. ఇది దేవుడు నాకు ఈ వారంలో చేసిన మేలు.
వెళ్దాం. ఆ బిడ్డను దేవుడు తాకి ముట్టి స్వస్థతనిచ్చిన దేవునికి మహిమ కలుగును గాక.